ఇంకో ఇంట్రెస్టింగ్ న్యూస్ ఇక్కడ ఇక చూడండి. సీఎం ఇంటి ప్రహరీ ప్రహరీ కూల్చివేత, రోడ్డు విస్తరణలో భాగంగా చర్యలు, కొండారెడ్డిపల్లిలో జోరుగా అభివృద్ధి పనులు. మరి ఇది ఒక ఇంట్రెస్టింగ్ న్యూస్, అంటే ఇంట్రెస్టింగ్ అని చెప్పొచ్చు. ఆయన మరి ఒక అధికార పార్టీ ముఖ్యమంత్రి, ఆ అది రోడ్డు అభివృద్ధి పనుల్లో వెడల్పుగా రోడ్డు వెడల్పు చేసే పరిస్థితుల్లో ఆ సీఎం గారు ప్రస్తుతం ముఖ్యమంత్రి గారి ప్రహరీ కూడా అడ్డం వస్తుందంటే తీసేశారు. ఆ మరి అధికార పార్టీలో ఉన్నాడు ఆయన ఒక ముఖ్యమంత్రి, ఏదంటే అది చేయొచ్చు. కానీ వాస్తవంగా సరే అభివృద్ధే లక్ష్యం, ఏదైనా సరే అభివృద్ధి పరంగా ఒక ఏరియా అంతా డెవలప్ అయితే ఆ రాకపోకలు అనేవి సులువుగా అవుతాయి, పోయే మార్గం కూడా ప్రజలకు మంచి మార్గం అనేది ఉండే ఏర్పాటు అవుతుంది. కాబట్టి మంచి ఉద్దేశంతోనే మరి సీఎం గారి యొక్క ప్రహరీ గోడను కూడా తీసేయడం జరిగింది. ఇక ఇప్పుడు కొందరు మంది అయితే ఎమ్మెల్యేలు ఆ మంత్రులు కనుక ఉంటే వాళ్ళ గోడలు తీసేస్తే ఊకుంటారా? ఊకునే పరిస్థితి ఉంటుందా? లేదు. మొత్తానికైతే ఇది ప్రస్తుత సీఎం మన మన Revanth Reddy గారి యొక్క ఇల్లు, అది ఆ ఇంటి యొక్క ప్రహరీ కూడా ఎంత దారుణంగా తీసేశారో ఒకసారి ఆలోచించుకోవచ్చు. రోడ్డు విస్తరణ పనుల్లో భాగంగా అధికారులు ముఖ్యమంత్రి Revanth Reddy ఇంటి ప్రహరీ గోడను సైతం కూల్చేశారు. ముఖ్యమంత్రి సొంత ఊరు నాగర్ కర్నూలు జిల్లా కొండారెడ్డిపల్లి గ్రామంలో పలు అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఇందులో భాగంగా గ్రామంలో రోడ్డు విస్తరణ పనులు కొనసాగుతున్నాయి. నలభై ఫీట్ల వెడల్పు ఉన్న రోడ్డు అరవై ఫీట్లకు పెరగడంతో ఇరువైపులా ఉన్న పలువురి ఇండ్ల ప్రహరీ గోడలు, మరికొంతమంది ఇండ్లు తొలగించవలసి వలసిన పరిస్థితులు ఏర్పడ్డాయి. ఇందులో రేవంత్ రేవంత్ ఇల్లు కూడా, సీఎం రేవంత్ ఇల్లు కూడా ఉంది. సీఎం ఇంటి ప్రహరీ గోడను అధికారులు తొలగించడం కూడా జరిగింది. చాలా మంది ప్రహరీ గోడలు ఉన్నాయి. అరవై ఫీట్ల రోడ్డు కోసం ఆయన గోడను కూడా తీసేశారు. అంటే నిజంగా చెప్తున్నా, ఒక అధికారంలో ఉన్నా ఏది ఉన్నా సరే ఒక అభివృద్ధి పనుల్లో ఏది అడ్డం వచ్చినా తీసేయడం అనేది ఒక మంచి పరిణామంగా దీన్ని చెప్పుకోవచ్చు మనం.